మీనా అయితే బాధపడుతూ బాలు వాళ్ళ చెల్లితో ఇలా అంటూ ఉంటుంది. చూసావా, ఈ రోజుతో మీ అన్నయ్య తన మనసులోని మాటని మొత్తం బయట పెట్టేశాడు. అందరి ముందు నేనంటే ఇష్టం లేదని తేల్చి చెప్పేశాడు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో బాలు వాళ్ళ చెల్లి అయితే అదేం లేదు వదిన, అన్నయ్య తాగిన మైకంలో ఏదో మాట్లాడారు, కానీ అన్నయ్యకి నువ్వంటే చాలా ఇష్టం వదిన అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ గజ వచ్చి చూసావా మీనా, నేను ఆ రోజే చెప్పాను నన్ను పెళ్లి చేసుకోమని, కానీ నువ్వు నన్ను చీ కాదన్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో మీనా అయితే తన చెప్పు తీసుకొని గజను కొట్టడానికి ఇలా ముందుకు వెళ్తుంది. వెళ్ళగానే గజ అయితే తన చేతిని అడ్డుకొని ఏంటే ఎక్కువ వాగుతున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో వాళ్ళ చెల్లి బాలు వాళ్ళ చెల్లి అయితే రే ఆపరా అని చెప్పి అంటుంది. ఇక బాలు వాళ్ళ చెల్లి జుత్తు పట్టుకొని ఏంటే మీ అన్నయ్య వచ్చి మిమ్మల్ని కాపాడుతాడు అనుకుంటున్నావా అని చెప్పి ఇలా గట్టిగా విసిరేస్తాడు. దాంతో బాలు వాళ్ళ చెల్లి పడిపోబోతూ ఉంటే బాలు వచ్చి అడ్డుకుంటాడు. అడ్డుకొని ఏంటి ఏమైంది అని చెప్పి మొత్తం అక్కడ జరిగిందంతా తెలుసుకుంటాడు. తెలుసుకొని అక్కడ ఉన్న గజాన్ని కొట్టడానికి అయితే బాలు వెళ్తూ ఉంటాడు. అది చూసి మీనా అయితే మా ఆయన వచ్చాడు ఇప్పుడు నీకుంటుంది చూడరా అని చెప్పి అంటూ ఉంటుంది.